హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. బెల్లం అచ్చులు ఇంత పెద్దగా ఇన్ని రంగుల్లో ఇన్ని రకాలు ఉంటాయి బెల్లంలో అని మీకు తెలుసా? మీరు చూసారా? చూసుంటే ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి మేము చూసామని. నేనైతే మొట్టమొదటిసారిగా చూస్తున్నానండి. అసలు ఈ బెల్లానికి ఇంత పెద్ద మార్కెట్ ఉందని, ఒక పెద్ద మార్కెట్, ఒక యార్డు ఉందనే విషయాన్ని కూడా నాకు తెలియదు. నేనైతే కొత్తగా తెలుసుకున్నాను. అసలు ఈ యార్డు ఏమిటి, ఎక్కడున్నది, ఈ బెల్లం ఎలా తయారు చేస్తారు, దీంట్లో రకాలేంటి, ఈ మార్కెట్కి సంబంధించిన విశేషాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తాను. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి kanmani kaburlu. Vizag సిటీలో ప్రయాణిస్తున్నప్పుడు ట్రాఫిక్ సిగ్నల్స్ పడిన దగ్గర మన ముందు ఆగిన బండిలో ఈ అచ్చులు కనిపించాయి నాకు. ఇవన్నీ ఏంటి ఇలా ఉన్నాయి, నేను ఎప్పుడు చూడలేదు అని అడిగితే మా ఫ్రెండ్ చెప్పింది, ఇక్కడ బెల్లం మార్కెట్ ఉన్నది, ఇక్కడ అతిపెద్ద మార్కెట్ ఇక్కడ దగ్గరలోనే ఉంది అంటే అది ఎక్కడో చూద్దామని అడిగాను. అది కొంచెం దూరం, ఒక ట్వంటీ కిలోమీటర్స్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్లో ఉంది, anakapalli అనే ఊర్లో ఉంది అని చెప్పారు. అయినా సరే వెళదామని ఇక్కడికి వచ్చాం. వ్యవసాయ మార్కెట్ కమిటీ anakapalli అని బోర్డు కనిపించింది కదా, ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఈ anakapalli bellam market అనేది మనదేశంలోనే రెండవ స్థానంలో ఉన్నటువంటి అతిపెద్ద మార్కెట్. నేను మా గుంటూరులో మిర్చి యార్డు చూశాను, కానీ ఇక్కడ చూస్తుంటే మిర్చి యార్డు కంటే ఇంకా పెద్దగా అనిపిస్తుంది. నడిచి మార్కెట్ అంతా తిరగాలంటే మాత్రం అయ్యే పనిలో కనిపించట్లేదు. ఏదో కారులో ఇలా వెళుతున్నందువల్ల ఇలా చూడగలుగుతున్నాం. చూస్తున్నారు కదా, ఈ లైన్ లైన్ మొత్తం షాప్స్ కనిపిస్తున్నాయి ఆ చివరి వరకు కూడా. ఆచార్య ఎంజి రంగా గారి బొమ్మ అది. ఈ anakapalli చుట్టుపక్కల ఊర్లలో బెల్లం తయారు చేసి వాటన్నిటిని కూడా ఇక్కడ తీసుకొచ్చి ఈ మార్కెట్లో ఇస్తారనమాట. ఈ మార్కెట్లో ఎన్ని షాప్స్ ఉన్నాయో చూడండి. చూ చెప్పాలి అంటే కొన్ని వీధులే ఉన్నాయి, కనీసం నాలుగు వీధులు మేమైతే ఇలా ఇలా తిరిగాము. ఇప్పుడు ఇక్కడి నుండి మన దేశం మాత్రమే కాదు, ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేస్తారు ఈ బెల్లాన్ని. అయితే బెల్లం ఒకప్పుడు ఆరు నెలల కంటే నిలవ ఉండేది కాదట. దానికి కారణము మన వాతావరణంలో ఉండే తేమ వల్ల బెల్లం కరిగిపోతుంది, దానివల్ల చెడిపోతుందట. అందుకని అప్పుడు పన్నెండు నుంచి పదమూడు శాతం వరకు తేమ ఉండేదట. కానీ ఆ బెల్లాన్ని ఇప్పుడు ఆచార్య ఎన్జి రంగా విశ్వవిద్యాలయం వారు అనేక పరిశోధనలు చేసిన తర్వాత దాని తేమ శాతాన్ని బాగా తగ్గించి పొడి బెల్లం తయారు చేయడం మొదలుపెట్టారు. బెల్లం పొడి అని మనకి ఇప్పుడు మార్కెట్లో అన్ని చోట్ల దొరుకుతుంది. అది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అలా ఈ anakapalli బెల్లానికి ఇరవై సంవత్సరాల పాటు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి పేటెంట్ హక్కులు ఇచ్చేశారు బెల్లం పొడి బెల్లం తయారు చేయడానికి.
బెల్లం గడ్డగట్టడానికి కోసం సోడియము, హైడ్రోజన్ సల్ఫేటు ఉపయోగించేవారు. దాన్ని ఇప్పుడు బెల్లం పొడిలాగా తయారు చేస్తూ దాంట్లో రకరకాలు బెండి పౌడర్ అని బెండి చెట్టు యొక్క రసాన్ని తీసి కలుపుతారంట. అలాగే వివిధ ప్రయోగాలు చేసి ఇప్పుడు మునగాకు రసము, అలోవెరా, తేనె, నిమ్మరసం ఇటువంటివి, అంటే ఎంత పాళ్ళు కలపాలి అనేది కలిపి అందులో బెల్లంలో కూడా అనేక రకమైనటువంటివి విటమిన్లు, మినరల్స్ మన శరీరానికి కావాల్సినవన్నీ కూడా లభించే విధంగా తయారు చేస్తున్నారు ఈ బెల్లాన్ని. ఇన్ని ప్రయోగాలు చేసి తయారు చేసి మన శరీరానికి కావాల్సిన విటమిన్స్, ముఖ్యంగా ఐరను ఇటువంటివన్నీ కూడా ఇందులో ఉండేలాగా చూసుకొని మన దేశమే కాకుండా ఇతర దేశాలకు కూడా పొడి రూపంలో తయారు చేసి ఇప్పుడు ఎగుమతులు అయితే చేస్తున్నారు. నేను వీళ్ళని అడిగినప్పుడు అసలు బెల్లం అనేది ఎర్రగా, అంటే దాదాపుగా నలుపు రంగు తిరిగేటువంటి ఎర్రగానే ఉంటుందట. కాకపోతే చూసేవాళ్ళు అలా ఎర్రగా నల్లగా ఉంటే కొనుక్కోవడం లేదని ఆ రంగు వచ్చేలాగా చూసుకొని ఆ సల్ఫర్ యాసిడ్ కొంచెం ఎక్కువ పోసి గోల్డ్ కలర్లో బంగారంతో సమానం బెల్లం అని చెప్పుకుంటుంటారు కదా, ఆ రంగు కోసం అలా కలిపి అలా తయారు చేస్తున్నారు. ఒరిజినల్గా మనకు మంచి బెల్లము అని అంటే ఎర్రగా ఉండే బెల్లాన్నే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, అచ్చులన్నిటికీ కూడా గోని సంచులతోటి ప్యాక్ చేసేసారు. అంటే వాటికి డస్ట్ కూడా పడదనమాట. గాలాడుతూ ఉండాలి కాబట్టి గోని సంచుల్ని పెట్టారు. అదే పేపర్లలో ప్యాక్ చేస్తే అది నిలవ ఉండటానికి కష్టం అవుతుంది. అందుకని గోని సంచులతోటి అన్నిటినీ కప్పేశారు దేనికి దానికి. ఇలా బెల్లానికి ఒక మార్కెట్ ఉందని ఇలా చూస్తానని నేనైతే అనుకోలేదు. అనుకోకుండా వచ్చాను, చూశాను. నాతో పాటు మీకు కూడా చూపించేశాను కదా అనకాపల్లి బెల్లం మార్కెట్ని. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.